Kakinada జిల్లా తుని నియోజకవర్గం kotananduru మండలం పాతకొట్టం గ్రామంలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని హై స్కూల్ విద్యార్థులచే భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ కో కన్వీనర్ లాలం లోవరాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటి అనగా ప్రతి భారతీయునిలో దేశభక్తి పెంపొందించాలే. హర్ ఘర్ తిరంగా కార్యక్రమాలను జిల్లాలో స్ఫూర్తివంతంగా నిర్వహించుకుంటున్నామని లాలం లోవరాజు అన్నారు. పాతకొట్టం గ్రామ వీధుల్లో ర్యాలీ నిర్వహించి హర్ ఘర్ తిరంగా ర్యాలీని పాఠశాల అధ్యాపకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులతో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. జాతీయ సమైక్యతను, సమగ్రతను కాపాడటం, ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని జిల్లాలో ఈ నెల 9 నుండి 15 వరకు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుందని అన్నారు. జిల్లా యంత్రాంగంతో పాటు స్వచ్ఛంద సంస్థలు, యువత భాగస్వాములు కావాలని, దేశ సమగ్రతను కాపాడే ఈ మహోన్నత కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా పాల్గొని విజయవంతం చేయాలని, దేశభక్తి పెంపొందించాలని పిలుపునిచ్చారు. ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులు, అధికారులు, సిబ్బంది, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థులు, చిన్నారులు జాతీయ జెండాలను చేతబూని హర్ ఘర్ తిరంగా వేడుకల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దొగ్గా వెంకట శేషగిరి, తొండంగి మండలం ప్రెసిడెంట్ యాదాల రమణ, తిరుమలపురం గ్రామ సర్పంచ్ యాదాల రాజాబాబు, కటకం శ్రీను, బర్ల అప్పలరాజు, తంగేటి నాగసత్యనారాయణ, సుర్ల రమణ, ఎల్లపు వెంకటరమణ, కాబోలు సత్యనారాయణ, ప్రగడ ఈశ్వర్రావు, చక్రవర్తులు శ్రీను, కొయ్య చంటిబాబు, ఎడారి గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామం నందు మన విద్యార్థులు, ఉపాధ్యాయులు, పెద్దలు అందరితో కలిసి హర్ ఘర్ కా తిరంగా ర్యాలీ నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులందరూ కూడా వాళ్ళందరూ ఒక ఫ్లాగ్తో సెల్ఫీ తీసుకుని మన ప్రభుత్వానికి సంబంధించిన లింక్లో అప్లోడ్ చేస్తారు. ఆ విధంగా మనం పాతకొట్టం గ్రామం నందు ప్రధానమంత్రి మోదీ గారు ఇచ్చిన సందేశాన్ని ఏ విధంగా పబ్లిక్లోకి తీసుకెళ్ళాము అనేది ఈ హర్ ఘర్ కా తిరంగా కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం. Thank you.
అడ్వాన్స్గా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు పాతకొట్టం గ్రామంలో నేను తిరుమలపురం సర్పంచ్, మాది 16 గ్రామాలు. నన్ను ఆహ్వానించిన లోవరాజు గారికి, ఇక్కడ ఊరి గ్రామ ప్రజలకి అందరికీ, అలాగే స్కూలు హెచ్ఎం గారికి, పిల్లలకి అందరికీ కూడా ధన్యవాదాలు. అందరూ కూడా మన అందరిలో కూడా జాతీయ భావన ఉండాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారు హర్ ఘర్ తిరంగా అనే ప్రోగ్రాం నిర్వహించారు, చేయమని చెప్పారు. ఈ మనందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొనేందుకు భారతీయుడిగా మనందరం గర్వపడాలి. అలాగే ఇప్పుడు కూడా చూస్తూ ఉంటారు, పక్కన ఎలాగ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, పక్కన బంగ్లాదేశ్ కానీ, అటు పక్కన శ్రీలంక కానీ, అటు పక్కన ఆఫ్ఘనిస్తాన్ కానీ, అటు పక్కన పాకిస్తాన్ కానీ ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో చూశారు. మనందరూ కూడా ఐకమత్యంగా ఉంటేనే ఈ దేశం యొక్క భవిష్యత్తు బాగుంటుంది. ఈ ఇప్పుడు ఏ విధంగా ఇటువంటి కార్యక్రమాలు అన్నీ చేసుకుంటే ప్రజల్లో జాతీయ భావం, జాతీయత, ప్రజలందరూ ఒకటే మానవత్వంతో మన మెలగాలని చెప్పేసి మన ప్రధానమంత్రి మోడీ గారు మనందరికీ ప్రజలందరికీ తెలియపడుతున్నారు. ఈ కార్యక్రమానికి మేము ఈ విధంగా మాకు అవకాశం ఇచ్చినందుకు ప్రజలందరికీ, ఈ లారీ గారికి, అందరికీ కూడా మీరు ఒకసారి మేము అందరికీ నన్ను ఆహ్వానించిన ధన్యవాదాలు తెలుపుడు. అందరికీ నమస్కారం.
స్వాతంత్ర దినోత్సవానికి ముందుగా మరి భారత ప్రజల్లో జాతీయత భావాలు సన్నగిల్లుతున్నాయి. మరి వాటిని ప్రజల్లో కూడా పెంపొందించేందుకు మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు మరి హర్ ఘర్ తిరంగా అనే ఒక కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. అంటే ప్రతి ఒక్కరు కూడా ఒక జెండా పట్టుకొని ఇంటి దగ్గర జెండా పెట్టి ఒక్కడ సెల్యూట్ చేసి ఒక సెల్ఫీ తీసుకొని మనకి సోషల్ మీడియాలో పోస్ట్ చేయాలి. మరి ఈ రోజు జాతీయ భావాలు అన్ని కూడా సన్నగిలుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా కుటుంబం ఏం ఆలోచిస్తుందంటే నేను నా యొక్క కుటుంబం అని ఆలోచిస్తుంది. కానీ అది ముఖ్యం కాదు. ప్రతి ఒక్కరు కూడా ముందు దేశం ముఖ్యం, తర్వాత కుటుంబం ముఖ్యం. దేశం బాగుంటేనే మనం బాగుంటాం, మన కుటుంబం బాగుంటది. ఈ రోజు పక్కన బంగ్లాదేశ్ లో చూసుకుంటే కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా కూటికి గతి లేక అక్కడ ఇల్లులు ఆస్తులు అన్ని వదిలేసి విదేశాల్లో ఎక్కడికో పోతున్నారు తల దాచుకోవడానికి. ఎందువల్లంటే ఈ పరిస్థితి ఎందువల్ల పోయిందంటే అక్కడ జాతీయత భావాలు సన్నగిల్లాయి. మరి అటువంటి జాతీయత భావాలు మరి భారతదేశ ప్రజల్లో కూడా ఉద్భవించాలి. ఉన్నతమైన శిఖరానికి భారతదేశం వెళ్ళాలంటే మరి ప్రతి